నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన విజయదశమి మొదలు మిథున రాశి వారి తలరాత మొత్తం మారిపోతుంది. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీరు ఖచ్చితంగా ఈ 4 మార్పులని చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీరు మీ జీవితంలో చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. వీరు కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించనైన యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించరు. మీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు కూడా తీసుకుంటారు.
ఈ మిధున రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక్క వార్త మీకు కొంచెం బాధను కూడా కలిగించవచ్చు. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవడం మీకు చాలా మంచి జరుగుతుంది. వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. మీ బుద్ధి బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సకాలంలో నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. మాటలలో మర్యాద పాటించండి. సహనంతో వ్యవహరిస్తే సమస్యలు తొలగుతాయి. ధన ప్రవాహం ఉంటుంది, కానీ పొదుపు పైన శ్రద్ధ అవసరం. సూర్యనారాయణ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిధున రాశి వారి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈ తెలుగు నూతన సంవత్సరం మిధున రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు రంగు పండ్లను, లడ్డూలను పంపిణీ చేస్తే మేలు. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించిన వీరికి మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మిధున రాశి వారి గురుడు ప్రభావంతో ప్రేమ జీవిత ప్రారంభంలోనే శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. రాహు ప్రభావంతో మీ యొక్క ప్రేమ జీవితంలో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతు ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. శని దృష్టి 5వ స్థానం పైన ఉండే సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాలు నిజాయితీని మీరు కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితం అనేది మీకు చాలా ఆనందకరంగా సాగుతుంది. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కొత్త ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడవచ్చు కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. అలాగే రాహు ప్రభావంతో మానసిక సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలివేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహిస్తే మేలు. ఈ తెలుగు నూతన సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. ఎక్కువగా మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీకు ఉన్నత అధికారుల నుండి ప్రోత్సాహము లభిస్తుంది. అంతేకాదు మీ ప్రతిభకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. రాహు గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించిన శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ రాశి వారి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం చాలా అనుకూలత అనేది ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. చూసారు కదండి, మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మిధున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా అనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు.
న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుకనగా వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా అధికంగానే కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత కలవారిగా ఉంటారు. వీణ లాంటి తాంత్రిక వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టి పని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకారం యందు చక్కటి నైపుణ్యత, ప్రావీణ్యత కలవారుగా ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడైతే మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏ మాత్రము కూడా వెనుకాడారు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా, ఎక్కువగా నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం ఒకంత అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా, చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చెయ్యకుంటే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం, ఒకంత భయంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.